తొలి కలయిక 15వ భాగం. ఇక కథలోకి వెళ్తే, రియా ఆఫీస్కి వెళ్లకుండా తన ఫామ్ హౌస్కి వెళ్ళి ఇషాన్ మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంది. నన్ను అసహ్యించుకుంటున్న రిషి కోసం నేను ఇంతలా ఆరాటపడడం నాదే తప్పు. ఛీ, వాడికి ప్రేమ విలువ తెలీదు. కానీ ఇషాన్ అలా కాదు. నా మీద చాలా ప్రేమ, కన్సర్న్, అలాగే నా ఫ్యామిలీ మీద కూడా మర్యాద అన్నీ ఉన్నాయి. అలాంటప్పుడు నేనెందుకు ఇషాన్ని పెళ్లి చేసుకొని మామ్ డాడ్ల బాధను తీర్చకూడదు? వాళ్ళకు మాత్రం నేను ఒక్కదాన్నే కదా, మామ్కి మాత్రం మనవడు మనవరాలో కావాలని అనిపించదా? ఇషాన్ రిషి కంటే ఎందులో తక్కువ? అన్నింట్లో ఎక్కువే. చాలా హ్యాండ్సమ్, రిచ్ ఫ్యామిలీ, మంచి బిజినెస్ మైండెడ్, అన్నిటికంటే నా మీద ప్రేమ, అది నాకు ఇంపార్టెంట్. అండ్ నా పగని కూడా షేర్ చేసుకునే భర్త దొరకడం ఒక రకంగా నాకు మంచిదే కదా. అలా ఆలోచనలో ఉన్న రియాని కలవడానికి ఇషాన్ వస్తాడు. అప్పటికే ఇషాన్ రియా కలిసి ఒక రోజు అయ్యుంటుంది. హాయ్ రియా అంటూ లోపలికి రావచ్చా అని అడుగుతాడు. అయ్యో అదేంటి ఇషాన్, రా అంటూ కూర్చోమని సోఫా చూపిస్తుంది. వాటర్ ఇస్తూ నీకెలా తెలుసు నేను ఇక్కడున్నానని అడిగింది రియా. ఆఫీస్కని బయలుదేరి ఆఫీస్కి రాలేదని చెప్పారు మీ డాడ్. ఇక నువ్వు ఇక్కడికే వచ్చి ఉంటావని గెస్ట్ హౌస్ అనుకొని వచ్చేసాను. ఒకవేళ నేను ఇక్కడ లేకపోయి ఉంటే అడిగింది రియా. ప్రస్తుతం నీ మనసులో చాలా అలజడి, ఎన్నో ప్రశ్నలు కదలాడుతూ ఉన్నాయి. అందువల్ల ఒంటరిగా ఉండాలని ఎవరైనా అనుకుంటారు. అది మనిషి నైజం. ఓహో అంటూ రియా నవ్వుతూ ఇంకో సైడ్ కూర్చుంది. నీ స్మైల్ చాలా బాగుంది రియా, ప్లీజ్ ఇలాగే కంటిన్యూ చేయి అన్నాడు ఈశాన్. Thank you అంటూ స్మైల్ ఫేస్తో చెప్తుంది రియా. పిట్ట బుట్టలో పడిందనుకుంటా అనుకున్నాడు మనసులో ఇషాన్. ఏం ఆలోచిస్తున్నావు అడిగింది రియా. నథింగ్, మీ డాడ్ చెప్పిన పని ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, అదే ఆలోచిస్తున్నా అన్నాడు. ఆ రిషి ప్రశాంతంగా ఉండకూడదు ఇషాన్, ప్లీజ్ do something అంది రియా. ఖచ్చితంగా చేస్తాను అన్నాడు ఇషాన్. Thank you అంది. అలా ఇద్దరు కాసేపు మాట్లాడుకుంటూ ఉండగానే మధ్యాహ్నం అయింది. అలాగే రెస్టారెంట్కి వెళ్ళి లంచ్ చేసి ఆఫీస్కి వెళ్ళారు. If you don't mind Saturday బయటకు అంటే అలాగే లంచ్కి ఒక ప్లేస్కి వెళ్దామా? నీకు ఇష్టం ఉంటేనే, చాలా బాగుంటుంది అక్కడ ఫుడ్ అన్నాడు ఇషాన్. ఓకే అంది రియా. ఓ అంతే ఈజీగా ఒప్పుకుంటావో అనుకోలేదు. ఓకే అయితే ఇప్పుడు రానని చెప్పనా అంది. అయ్యో అంత పని చేయకు ప్లీజ్ అన్నాడు ఈశాన్. ఈ మాటలంతా రియాకి చాలా సంతోషాన్ని ఇచ్చాయి. ఆఫీస్లో ఇద్దరు రియా ఇషాన్ కలిసి రావడం కామేష్ చూశాడు. హాయ్ డాడ్ అంటూ నవ్వుతూ పలకరించింది రియా. హాయ్ బేబీ, ఎక్కడికి వెళ్ళారు? జస్ట్ అలా గెస్ట్ హౌస్కి వెళ్ళాను. You know కరెక్ట్గా ఇషాన్ అక్కడికే వచ్చాడు, సూపర్ కదా అంటూ లోపలికి వెళ్ళింది రియా. కామేష్ రియాలో వచ్చిన మార్పుని నవ్వుని చూస్తుంటే చాలా సంతోషంగా అనిపించింది.
ఇషాన్ ప్లీజ్, ఎప్పుడు నా బేబీని ఇలాగే హ్యాపీగా చూసుకో అని లోపలికి వెళ్ళాడు కామేష్. ఇంత ఆస్తి నా చేతిలో పెడుతుంటే చూసుకోకుండా ఎలా ఉంటాను అంకుల్ అని మనసులో అనుకుంటూ ఇషాన్ కూడా కామేష్ వెనకాలే వెళ్ళాడు. మరొక వైపు శనివారం లంచ్ టైంకు రిషి హరిత చిన్నాని తీసుకొని ఒక పెద్ద రెస్టారెంట్కి వచ్చారు. సాగర్ వాళ్లకు లొకేషన్ షేర్ చేయడం వలన వీళ్ళు వచ్చిన 10 నిమిషాల్లో స్నేహితులు ఐదుగురు కలిసి రెస్టారెంట్కి చేరుకొని ఒకరినొకరు పలకరించుకున్నారు. అందరూ కలిసి లంచ్ ఆర్డర్ చేశారు. రిషి వాళ్లకు ఏమేం కావాలో వాళ్ళనే సెలెక్ట్ చేసుకోమని చెప్పాడు. అలా లంచ్ ఆర్డర్ అయితే అయిపోయింది. అందరూ హరితతో మాట్లాడుతూ చిన్నాని ఎత్తుకొని ముద్దు చేస్తూ ఆడుకుంటూ ఉండగా, మీ అందరికీ చాలా thanks అన్నాడు రిషి. ఆ మాటకు అందరూ రిషి వైపు చూశారు. ఎందుకు thanks చెప్తున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. నాకు హరిత హరిణీల గురించి మొత్తం సాగర్ చెప్పాడు. నాకు తెలిసి సాగర్ మీతో ఈ విషయం షేర్ చేసుకునే ఉండుంటాడు. హా చెప్పాడు రిషి, కానీ మాకు thanks అవసరం లేదు అన్నాడు విక్కీ. రిషి చిన్న స్మైల్తో, అది మీ వ్యక్తిత్వం కాదు రిషి గారు, అది మా బాధ్యత. మేము వాళ్ళిద్దరికీ స్నేహితులం మాత్రమే కాదు, అన్నయ్యలం అక్కలం అంటుంది సౌజీ. అందుకే వాళ్ళని మా బాధ్యతగా చెప్తున్నాము. కానీ హరిని బ్రతికి ఉంటే ఇంకా ఎక్కువగా ఉండేది మా సంతోషం. ఆ మాట అంటూ ఉండగానే సౌజీ కళ్ళల్లో కన్నీళ్లు. హరిత కూడా ఏడుపు మొదలుపెట్టింది హరిని గుర్తుకు రాగానే. మీకు హరిని హరితల మధ్య ఉండే బంధం నిజంగా నన్ను చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది అన్నాడు రిషి. నిజంగానే హరిణిని చాలా మిస్ అవుతున్నాం రిషి అన్నాడు సాగర్. హా, నాకు తను చేసిన సహాయం ఒకరోజు కాదు, కొన్ని గంటలు. అలాంటి నేనే తనని మర్చిపోలేను. అలాంటిది మీరెలా మర్చిపోతారు? నేను అర్థం చేసుకోగలను అన్నాడు. కానీ ఇంట్లో డాడ్కి తప్ప గ్రానీ, మామ్కు, హరితతో పాటు వాళ్ళ అమ్మకి ఇంకొక పాప పుట్టిందని కానీ పుట్టగానే చనిపోయింది అని తెలిసింది. మీరు అలాగే చెప్పండి. హరిణి లేని లోటు ఎవరు తీర్చలేరు. కానీ హరితని చిన్నాని నా ప్రాణంగా చూసుకుంటాను. అది మాత్రమే నేను హరిని చేసిన త్యాగానికి నేను ఇచ్చుకునే కృతజ్ఞత. తను బ్రతికి ఉండుంటే ఖచ్చితంగా నా ప్రేమను మొత్తం తనకు బహుమతిగా చేసి ఇచ్చుండేవాడిని. కానీ అంటూ ఆగిపోయాడు రిషి. మాకు తెలుసు రిషి, మీరు ఆ విషయం చెప్పాల్సిన అవసరం లేదు అన్నాడు సాగర్. Thanks అన్నాడు రిషి. ఓకే, ఇక మనల్ని వదిలి వెళ్ళిపోయిన హరిణిని తలుచుకుంటూ బాధపడటం ఇప్పట్లో ఆపేస్తే మంచిది. మీరు సంతోషంగా ఉండడమే మాకు సంతోషం అన్నాడు విక్కీ.
హా అంటూ హరిత చేతులు పట్టుకున్నాడు రిషి. వీళ్ళ మాటలు అయ్యేలోపు లంచ్ వచ్చింది. అందరూ సరదాగా మాట్లాడుకుంటూ భోజనం చేశారు. అన్నట్లు ఈ శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఇంట్లో చేస్తున్నారు, మీరంతా ఖచ్చితంగా రావాలి అని చెప్పింది హరిత. అలాగే మేడం గారు అన్నాడు విక్కీ. అందరూ నవ్వుకుంటూ ఉన్నారు. వీళ్ళకి ఎవరికీ తెలియని విషయం ఏంటంటే వీళ్ళు వచ్చిన రెస్టారెంట్కే రియాని తీసుకొని రిషి వాళ్ళకంటే ముందుగానే ఇషాన్ వచ్చి ఉన్నాడు. వీళ్ల రాకను గమనించి వీళ్లకు కనిపించకుండా రిషి వెనుక, అంటే రియా మొహం ఎవరికీ కనిపించదు, అలా కూర్చుని ఉంది. ఈశాన్ ఎవరో వీళ్ళు ఎవరికీ తెలియదు కాబట్టి తన మొహం కనిపించేలా కూర్చుంటాడు. వీళ్ళు మాట్లాడుకున్న మాటలంతా వింటూ రియా షాక్ అయింది. అంటే ఈశాన్ చెప్పిందంతా నిజమే అని మనసులో అనుకుంటూ ఉంది. రిషి వాళ్ళు భోజనాలు ముగించుకొని వెళ్తూ ఉన్నారు. మిమ్మల్ని ఇంటికి పిలిచి లంచ్ ఇద్దామనుకున్నాం, కానీ ఇవన్నీ అక్కడ మాట్లాడితే మంచిది కాదు కదా, అందుకే ఇలా అన్నాడు రిషి. మరేం పర్వాలేదు రిషి అన్నారు అందరూ ఒకేసారి. కానీ ఈ శుక్రవారం మాత్రం మీరందరూ ఖచ్చితంగా ఇంటికి రావాలి, మర్చిపోయి ఆ పని ఈ పని ఉందని చెప్పకూడదు ప్లీజ్ అన్నాడు రిషి. ఖచ్చితంగా వస్తాం అని బాయ్ చెప్పి, బాయ్ చిన్న, మళ్ళీ వస్తాము, అప్పుడు బాగా ఆడుకుందాము అని చిన్నాకి బాయ్ చెప్పి అందరూ వాళ్ళ వాళ్ళ ఇళ్లకు బయలుదేరారు. రిషి వాళ్ళు కూడా కార్లు ఇంటికి బయలుదేరుతూ, రిషి గారు నేను షాపింగ్ చేయాలి, మీకు ఇబ్బంది లేకపోతే వెళ్దామా అని అడుగుతూ చిన్నాకి పాలు పట్టిస్తూ ఉంది హరిత. హా, నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, హ్యాపీగా ఏమేం కావాలో నువ్వు చూసుకో, నేను చిన్నాని చూసుకుంటాను అంటూ నవ్వుతూ చెప్పాడు రిషి. అలా షాపింగ్కి వెళ్తారు రిషి హరిత. రెస్టారెంట్లో వీళ్ళ మాటలన్నీ రికార్డింగ్ చేసిన రియా కోపంతో తన గెస్ట్ హౌస్కు ఇషాన్తో కలిసి వస్తుంది. సోఫాలో కోపంగా ఫోన్ పడేస్తూ, చూసావా చూసావా ఇషాన్, ఎన్నెన్ని నాటకాలు ఆడుతున్నారు, నువ్వు చెప్పినట్లు వాళ్ళు ఇద్దరు, అందులో ఒకరు మన గెస్ ప్రకారం ఆ దశరథ్ అంకుల్ డాడ్ చేసిన యాక్సిడెంట్లో చనిపోయి ఉంటుంది అది, కానీ మనం ప్రూవ్ చేస్తే ఇంకొకటి దొరుకుతుంది. ఎంత సంతోషంగా ఉన్నారో చూసావా, ఉండకూడదు ఉండకూడదు, ఆ రిషి మోహంలో నవ్వు కనిపించకూడదు అని కోపంతో రగిలిపోతూ మాట్లాడుతున్న రియాతో, కూల్ రియా, అన్నీ నువ్వు అనుకున్నట్లే జరుగుతాయి, కానీ మధ్యలో వాడు అదే ఆ రిషి ఒక మాట అన్నాడు, దానికి అర్థం తెలియడం లేదు అన్నాడు ఈశాన్ ఆలోచిస్తూ. ఏంటిది అడిగింది రియా. వాళ్ళ గ్రానీ అండ్ మామ్కి ఇద్దరు కవలలు పుట్టి అందులో ఒకరు పుట్టి పుట్టగానే చనిపోయారు అని చెప్పారని, కానీ వాళ్ళ డాడీకి ఆ విషయం తెలీదు అని చెప్పాడంటే ఏమో నాకెలా తెలుస్తుంది, అర్థం ఏమై ఉంటుంది అంది రియా. దశరథ అంకుల్ తెలియకుండా ఏమో ఏదో దాస్తున్నారు, అన్నాడు ఇషాన్. అవును నిజమే అంది రియా. ఆ నిజమేంటో వాళ్ళు దాస్తున్నదేంటో మనం కనుక్కుంటే చాలు. ఇక ఆ రిషి అండ్ హరిణిలకే కాదు, ఆ కుటుంబానికి సంతోషం లేకుండా పోతుంది. కానీ ఎలా మనం ఎలా ఆ నిజాన్ని తెలుసుకునేది? సింపుల్, ఆ వచ్చిన వాళ్ళలో ఎవరైనా మనం పట్టుకుని భయపెట్టి నిజాలు వెలికి తీయడమే. అవును ఇషాన్, అలా అయితే మనం ఇంకెక్కడికి వెళ్ళి ఎంక్వైరీలు చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ మాటల మధ్యలో ఏమన్నారో విన్నావుగా, ఆ హరిత హరిణి వాళ్లకు చెల్లెల్లాగే అని. అంటే వాళ్ళకి వీళ్ళ గురించి పిన్ టు పిన్ తెలిసే ఉంటుంది. వాళ్ళని పట్టుకుంటే చాలు ఇషాన్ అంటూ నవ్వింది రియా. అదే నేను చెప్తున్నది రియా, ఆల్రెడీ వాళ్ళని ఫాలో చేయమని నా మనిషికి చెప్పేశాను. నాకు తెలిసి వాళ్ళు ఆ ఏరియాలోనే ఉంటారు అనుకుంటా. మనం రేపటిలోపు ఖచ్చితంగా నిజాలు తెలుసుకుంటాము అన్నాడు ఇషాన్. హా తెలుసుకోవాలి ఇషాన్, వరలక్ష్మి వ్రతం చేసుకోబోతారు కదా, అప్పుడు ఖచ్చితంగా చాలామంది తెలిసిన వాళ్ళు వస్తారు. అప్పుడు కనుక మనం నిజాలన్నీ వరుసగా బయట పెట్టామనుకో, ఒక పక్క నిండు గర్భిణిని చంపబోయాడని ఆ దశరథ అంకుల్ని, ఇంకో పక్క తనకు పుట్టని బిడ్డను తీసుకుని వచ్చి మోసం చేసి పెళ్లి చేసుకొని ఇంటి కోడలైందని హరితను, ఇన్ని నిజాలు తెలిసి ఏమీ తెలియని వాళ్ళ ఉన్నాడని రిషిని, అందరూ అంటే ఆ ముసల్ది వాళ్ళ అమ్మ ఇద్దరు వీళ్ళని పూర్తిగా అసహ్యించుకుంటారు. అండ్ ఆ టైంలో ఆ ముసలి ప్రాణం పోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అంటూ గట్టిగా నవ్వింది రియా. నిజమే రియా అంటూ రియా నవ్వుతో జత కలిపాడు ఇషాన్. ఇంతలో ఇషాన్కి తను పెట్టిన మనిషి అంటే సాగర్ వాళ్ళని ఫాలో చేసి వెళ్ళిన వ్యక్తి నుండి కాల్ వస్తుంది. లిఫ్ట్ చేసి మాట్లాడి కాల్ కట్ చేస్తాడు. ఏమైంది అడిగింది రియా. ఏమవుతుంది, నేను అనుకున్నట్లే వాళ్ళది ఆ ఏరియానే, సో మన ప్లాన్ రేపే ఎగ్జిక్యూట్ చేస్తాను అన్నాడు ఇషాన్ కన్నింగ్ ఫేస్తో. ఓకే అంటూ రియా మనసులో రిషి ఇంక నువ్వు ఎప్పుడూ నవ్వుకోవు, I promise you అని అనుకుంటూ ఉంది. నువ్వు అనుకున్న విధంగా అన్నీ చేసేసి నిన్ను పెళ్లి చేసుకొని నీకు మొగుణ్ణి, నీ ఆస్తికి వారసుణ్ణి అయిపోతాను అని మనసులో ఇషాన్ అనుకుంటూ ఉంటాడు. షాపింగ్ చేసుకొని ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అవుతుంటాడు రిషి. ఆల్రెడీ ఫ్రెష్ అయిపోయి చిన్నాని రెడీ చేస్తూ ఉంటుంది హరిత. ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చి కాఫీ తాగుతూ, మామ్ రేపు సయ్యద్ పేరెంట్స్ వస్తున్నారు, వాళ్ళని లంచ్కి తీసుకొని వస్తాను, ఏమైనా వెరైటీ ఫుడ్ చేయి, కాదు బిర్యానీ చేయి మామ్, తిని చాలా రోజులైంది అంటాడు రిషి. అలాగే రిషి అంది ప్రియ నవ్వుతూ. చిన్నాకి పాలు పట్టించి నిద్రపుచ్చింది హరిత. దశరథ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చాడు. సోఫాలో కూర్చుంటూ ప్రియా అని పిలుస్తాడు చాలా అలసిన గొంతుతో. ప్రియా నీళ్లు అలాగే కాఫీ రెండు ఇస్తుంది. కాఫీ తాగి తన గదికి వెళ్తాడు దశరథ.
రిషి అసలు దశరథతో మాట్లాడడమే తగ్గించేశాడు. ఎప్పుడైతే నిండు గర్భిణి ప్రాణాలను తీయడానికి కూడా వెనుకాడలేదో అప్పుడే ఆయన మీద ప్రేమ, అభిమానం, మర్యాద అన్నీ పోయాయి రిషికు. హరిత, రిషి కొంచెం సేపు నారాయణమ్మతో కబుర్లు చెప్పారు. డిన్నర్ సమయం అయింది. అంతలోపే అందరూ తినేసి చిన్నకి పాలు పట్టించి ఇంకా పైకి ఏమేం కావాలో తీసుకొని వాళ్ళ వాళ్ళ గదికి వెళ్తారు. మరుసటి రోజు ఉదయం 6 గంటలకు సాగర్ జాగింగ్కు వెళ్తుండగా ఇషాన్ పెట్టిన మనుషులు సాగర్ని కిడ్నాప్ చేశారు. మత్తు ఇవ్వడం వల్ల 6 గంటల నుండి 8 గంటల వరకు స్పృహలోకి రాడు. 8 గంటలు అయిన తర్వాత మెల్లగా స్పృహలోకి వచ్చి ఎక్కడ ఉన్నానని చూస్తే చీకటి గది. అందులో కేవలం సూర్యకిరణాల వెలుగు తప్ప ఇంకేమీ లేదు. ఒక కుర్చీలో చేతులు, కాళ్ళు అలాగే నోటికి మాట్లాడకుండా ఒక క్లాత్ వేసి కట్టిపడేశారు. ఎంతగా ప్రయత్నం చేసినా ఆ కట్లని విడిపించలేకపోయాడు. ప్రయత్నం చేసి చేసి అలసటతో ఇకేమీ చేయలేక కామ్గా ఆలోచిస్తూ ఉన్నాడు. ఎవరు నన్ను కిడ్నాప్ చేసింది, ఎవరికి ఏ అవసరం ఉంది అని మనసులో ఆలోచిస్తూ ఉన్నాడు. మరొక వైపు యూఎస్ నుండి సయ్యద్ పేరెంట్స్ ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్కే వస్తారు. నేరుగా సయ్యద్ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కాసేపు పడుకుంటారు. 10 గంటకు లేచి సయ్యద్ ఇంట్లో పని మనిషి చేసిన పెట్టిన టిఫిన్ తింటూ సయ్యద్ బిజినెస్ విషయాలు అలాగే సలీం హాస్పిటల్ విషయాలు కనుక్కుంటూ ఉండగా రిషి ఇంటికి వస్తాడు. రిషి వాళ్లకు పరిచయం ఉన్నాడు కాబట్టి గుర్తుపడతారు. Hi aunty, uncle, how are you అంటూ కూర్చుంటాడు. హాయ్ రిషి, మేం బాగున్నాం, నువ్వు మీ ఇంట్లో వాళ్ళందరూ బాగున్నారా అని అడుగుతూ టిఫిన్ తినమంటారు. నేను తినేసి వస్తున్నాను ఆంటీ, మిమ్మల్ని లంచ్కి ఇన్వైట్ చేయడానికి వచ్చాను. మామ్ మీకోసమే స్పెషల్స్ చేస్తున్నారు, అందుకే మీరు ఖచ్చితంగా రావాలి. ఓకే రిషి, నువ్వు పిలవకపోయినా వచ్చే ఉంటాము, జస్ట్ ఒక అర్ధ గంట రెడీ అయి వచ్చేస్తాం అంతే అన్నారు. 11 గంటలకు రిషి సయ్యద్ కుటుంబంతో సహా ఇంటికి చేరుకుంటాడు. అందరినీ పరిచయం చేసుకొని పలకరించుకున్న తర్వాత కూర్చుని మాటల్లో పడతారు అందరూ. ప్రియా, హరిత, రంగమ్మ వీళ్ళకి కావలసినవి సిద్ధం చేస్తూ ఉంటారు. అదే సమయంలో ఇషాన్ ఒక మాస్క్ ఫేస్ కనిపించకుండా వేసుకొని వాయిస్ కూడా సేమ్ అలాగే రాకుండా ముందుగానే ప్రిపేర్ అయ్యి చేతిలో ఫుడ్ పట్టుకొని వస్తాడు. ఇషాన్తో పాటు ఒక ఇద్దరు రౌడీలు కూడా ఫేస్కి మాస్కులు వేసుకొని వస్తారు. అప్పటికే అలసిపోయి సాగర్ కళ్ళు మూతపడుతూ ఉంటాయి. హే సాగర్ అన్న పిలుపు వినిపించడంతో అతి కష్టం మీద కళ్ళు తెరిచి చూస్తాడు. రేయ్ అంటూ సైగ చేస్తాడు ఒక రౌడీకి ఇషాన్. వాళ్ళు సాగర్ నోటికి ఉన్న క్లాత్ అలాగే కుడి చేతికి కట్టిన కట్లు విప్పుతారు.
ఇదిగో నీళ్లు తాగు అంటూ కొన్ని నీళ్లు సాగర్ మొహం పైన చల్లుతాడు ఇషాన్. ఎవరు మీరు, ఎందుకు ఇలా చేస్తున్నారు అంటూ సాగర్ ఒక్కొక్క పదం కూడబలుక్కొని అంటూ ఉండగా ఇషాన్ చేతులు పెట్టి ఆపు అన్నట్లు చూపించి, ముందు నేను చెప్పించేయి, ఆ తర్వాత నీ ప్రశ్నలకు సమాధానం దానంతట అదే దొరుకుతుంది అని చెప్పాడు. సాగర్ గొంతు కూడా తడి ఆరిపోవడంతో నీళ్లు తాగుతాడు. ఇదిగో ఈ టిఫిన్ తిను అని ఇషాన్ ప్లేట్ ముందు ఉన్న చిన్న చైర్లో పెడతాడు. సాగర్ ఆ టిఫిన్ కూడా తినేసి, ఇప్పుడు చెప్పండి, ఎవరు మీరు, ఎందుకు నన్ను కిడ్నాప్ చేశారు, ఏం కావాలి అంటూ గొంతు పెద్దది చేసి అడిగాడు. ఇషాన్ నవ్వుకుంటూ, కొన్ని నీళ్లు కడుపులోకి అలాగే టిఫిన్ వెళ్ళగానే ఎనర్జీ బాగానే వచ్చిందిరా నీకు అంటాడు ఈశాన్. సాగర్ కోపంగా ఈశాన్ని చూస్తూ ఉన్నాడు. రేయ్ అంటాడు మళ్ళీ ఈశాన్. రౌడీ వెళ్ళి కుడి చేతిని మళ్ళీ కట్టి దూరంగా వస్తాడు. మీరు వెళ్ళండి అని ఆ ఇద్దరు రౌడీలకు బయటకు పంపుతాడు ఈశాన్. సి మిస్టర్ సాగర్, నీ నుండి నాకు అవసరమైన ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఒకటి కావాలి, అందుకే ఈ కిడ్నాప్. ఇన్ఫర్మేషనా? ఏం ఇన్ఫర్మేషన్ అన్నాడు సాగర్. హరిత, హరిణి, రిషి అన్నాడు ఈశాన్. సాగర్ కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా ఈశాన్ని చూస్తున్నాడు. వీళ్ళ మధ్యలో ఏం జరిగింది? ఇప్పుడు రిషి భార్యగా ఉన్నది ఎవరు? ఆ బిడ్డకు అసలు తల్లి ఎవరు? అసలు రిషితో కలిసి కడుపు చేసుకొని బిడ్డని కన్నది ఎవరు? ఈ ఇన్ఫర్మేషన్, that's it అన్నాడు ఇషాన్. ఎవడు వీడు, ఎందుకు ఇదంతా అడుగుతున్నాడు? కొంపతీసి ఆ దశరథ అలాగే కామేష్ పని కాదు కదా ఇది అని మనసులో అనుకుంటూ ఉన్నాడు సాగర్. చూడు, నీకు అన్నీ తెలుసని నాకు తెలుసు. సమయం వృధా చేయకుండా నీ అంతటి నువ్వే నాకు పని చెప్పకుండా చెప్తే బాగుంటుంది, లేదా అంటూ కళ్ళు పెద్దవి చేసి చూశాడు బెదిరిస్తూ ఇషాన్. అసలు ఎవరి గురించి అడుగుతున్నావు? నాకు వాళ్ళెవరూ తెలీదు అన్నాడు. మీరు ఎవరో అనుకొని నన్ను తీసుకొని వచ్చారు, ప్లీజ్ నన్ను వదిలేయండి అన్నాడు సాగర్ బతిలాడుతూ. అబ్బా చా, అంత వెర్రి పప్పలా కనిపిస్తున్నానా మిస్టర్ సాగర్ అన్నాడు. పోనీ ఈ అమ్మాయి ఎవరో తెలుసా అని ఒక ఫోటో చూపించాడు ఇషాన్. ఆ ఫోటో చూసి సాగర్ షాక్ అయ్యాడు. మరొక ఎపిసోడ్ వినటం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఈ కథ కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథని మరొక ఎపిసోడ్తో ముగించిపోతున్నాము. Thanks for listening. ఈ కథని అందించిన రచయిత్ర గారికి స్పెషల్ thanks తెలుపుకుంటున్నాను.